హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో తొక్క పెసరపప్పుతో పెసరపప్పు చారు ఎలా కాసుకోవాలో చూద్దామండి. సాయి పెసరపప్పు కంటే కూడా ఇలా తొక్క పెసరపప్పుతో పప్పుచారు కాసుకుంటే చాలా మంచిదండి. ఇలా ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకుని వాటర్ పోసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత మనం కుక్కర్లో పెట్టి ఉడికించేయచ్చండి. చాలా మెత్తగా ఉడికించుకోవాలి. 5-6 విజిల్ వచ్చిన తర్వాత బాగా మెత్తగా ఉడుకుతుంది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుని చింతపండు మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి, పెసరపప్పు సారు కమ్మగానే బాగుంటుంది. ఇలా 2 కాళ్ళ చింతపండు వేసుకుని నానబెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దీనిలో 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి నిలువుకిని. అలాగే 10 పచ్చిమిరపకాయల వరకు వేసుకోవచ్చండి. 2-3 టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి వేసేసుకుని దీనిలోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఫస్ట్ ఇలా వాటర్లో ఉడికిస్తే త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. దీనిలో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని కొద్దిగా కారం వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాం అలాగే అల్లం వేస్తాం కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిగా ముక్కలు మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసుని వేసేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి కప్పు పెసరపప్పుకి ఈ గిన్నెడు పప్పుచారు అయితే కాసుకోవచ్చండి. కుక్కర్ విజిల్ వేసేసింది కదా, విజిల్ చల్లారిన తర్వాత చూస్తే మెత్తగా ఉడికిపోయింది కదండి పప్పు. ఈ తొక్కని ఏమి కూడా వేస్ట్ చేయకుండా మొత్తం అంతా కూడా మనం మిక్సీలో వేయక్కర్ లేకుండానే ఇలా గరిటతోనే మెత్తగా స్మాష్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. దీన్ని మిక్సీలో వేయక్కర్లేదండి, ఇలాగే గరిటతో స్మాష్ చేసేసి మనం మరిగే పప్పుచారులో వేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం చింతపండు పులుసుని మరిగిస్తున్నాం కాబట్టి ఇది వేసిన వెంటనే కూడా పప్పుచారు రెడీ అయిపోతుందండి, ఎక్కువసేపు టైం పట్టదు. ఇలా ఉడికించిన పెసరపప్పు అంతా వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలపాలి. పెసరపప్పు చారు కాసుకోవడం అందరికీ తెలిసే ఉంటుందండి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా కాస్తారు కదా, నేను కాసే టైప్లో చూపిస్తున్నాను. ఇలా మరిగేటప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలండి. అలాగే 2 ఇంచుల వరకు అల్లం ముక్క కూడా మెత్తగా దంచి వేసుకోవాలి. అల్లం మట్టుకు పెసరపప్పు చారులో కంపల్సరీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పావు గంట 20 నిమిషాలు మరిగిన తర్వాత తాలింపు వేసేసుకోవాలండి. ఎక్కువ సార్లు మనం పెసరపప్పుతోనే పప్పుచారు కాసుకుంటే చాలా మంచిది. కాంబినేషన్గా ఏ కూర వండుకున్నా సరే పెసరపప్పు చారు కాసుకుంటే మంచిదండి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. వేసేసి బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం పప్పుచారులో వేసేసుకోవచ్చు. తాలింపు అయితే మాడకుండా చూసుకోవాలండి. పెసరపప్పు చారులో చింతపండు వేయకుండా నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుందండి. నిమ్మకాయలు అవైలబుల్గా లేవు కనుక చింతపండు వేసాను. తాలింపు ఎర్రగా వేగింది కదండి, ఈ తాలింపుని మనం పెసరపప్పు చారులో వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. చాలా ఈజీగా పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కనుక మనం ఎక్కువ సార్లు పిల్లలకు పెడితే మంచిదండి. అలాగే మనం తొక్కతో సహా చేసాం కాబట్టి తొక్కలో ఫైబర్ ఉంటుంది కనుక మనం ఎక్కువగా పెసరపప్పును తీసుకోవడం చాలా మంచిదండి. పెసరపప్పు చారులో కాంబినేషన్గా పిండి వడియాలు, సల్లమిరపకాయలు, గుమ్మడి వడియాలు అయితే వేపానండి. పెసరపప్పు చారులో కాంబినేషన్గా ఇవి ఉంటే ఇంక వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదండి, అంత కమ్మగా ఉంటాయి. ఓకే అండి, పెసరపప్పు చారు మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి.